Boulevard World. There you go.
ఇటు చూడు విహాన్, ఇటు చూడు ఒకసారి. హాయ్.
హలో హాయ్ అండి, welcome back to Hasvitha vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈ మధ్య వీడియోస్ అప్లోడ్ చేయక చాలా రోజులు అయిపోయింది. కాస్త పని ఉండడం వల్ల వీడియోస్ అనేటివి రెగ్యులర్గా అప్లోడ్ చేయలేకపోయాను. ఇక నుంచి రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. Riyadh లో Riyadh సీజన్ జరుగుతుంది కదా, సో ఇప్పుడైతే మేము బొలివార్డ్ వరల్డ్కి వెళ్తున్నాము Riyadh లో. దీనికి వెళ్ళడానికి టికెట్స్ అన్నీ కూడా ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. సో దీని టికెట్స్ ప్రైస్ వచ్చేసి వీకెండ్ ఒకలాగాను వీక్ డేస్ ఒకలాగా ఉన్నాయి. వీకెండ్ అయితేనేమో ఫిఫ్టీ ఎయిట్ రియాల్స్ ఉన్నాయి, వీక్ డేస్ అయితే ట్వంటీ నైన్ రియాల్స్ ఉన్నాయి. ఈ boulevard world అనేది సీజనల్ Entertainment జోన్ అనమాట. సో ఇది వచ్చేసి ఇది ఎప్పుడు ఓపెన్ చేశారంటే November twenty first two thousand twenty టూలో స్టార్ట్ చేశారు. ఇదైతే అక్టోబర్ నుంచి మార్చ్ వరకు ఉంటుంది. ఇక్కడైతే మనం నైన్ డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ని అయితే ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఏ పెట్టా పేడ సర్దుకోకుండా ఇక్కడికి వచ్చామనుకో తొమ్మిది కంట్రీస్ని అయితే హాయిగా చూసేసి వెళ్ళొచ్చు, అంత బాగుంటాయి. వావ్, అది చూడండి అది ఎంత బాగుందో, చాలా బాగుంది. చే కలర్స్ చేంజ్ అవుతుంది, రౌండ్గా గ్లోబ్ లాగా భలే ఉంది అది. తనెవరో నేను వీడియో తీస్తుంటే హాయ్ అని చెప్తుంది.
Hi. She said only hi.
మా పాప వచ్చేసి నీ ఫ్రెండా అని అడుగుతుంది అనమాట ఎగ్జైటింగ్గా. సో జస్ట్ తన హాయ్ చెప్తుంది. వావ్, అది చూడండి, అదైతే అన్ని కలర్స్ అన్ని చేంజ్ అవుతుంది. దాన్ని వచ్చేసి ప్లానెట్ సినిమా అంటారు. చాలా బాగుంది, అన్ని కలర్స్ కలర్స్ చేంజ్ అవుతుంది అనమాట డిఫరెంట్ డిఫరెంట్గా. సో బొలివార్డ్ వరల్డ్కి అదొక పెద్ద అట్రాక్టివ్గా ఉందన్నమాట, అంత బాగుంది. ఇక్కడ వచ్చేసి బొలివార్డ్ ఫారెస్ట్ ఉంది. ఇక్కడ తొమ్మిది కంట్రీస్ ఉన్నాయని చెప్పాను కదా, అవి వచ్చేసి America, France, Greece, India, China, Spain, Morocco, Mexico and Italy. ఈ తొమ్మిది కంట్రీస్ని అయితే హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడైతే మేము ఈజిప్ట్లోకి ఎంటర్ అవుతున్నాము. సో ఇది చూడండి ఎలా ఉన్నాయి. సో రియల్గా ఈజిప్ట్కే వెళ్ళినట్టుగా అనిపిస్తుంది, అంత బాగా పెట్టారు, చాలా బాగా పెట్టారు. సో అక్కడ కల్చర్ ఏంటి, అక్కడ ఏమేమి ఫేమస్ ఉన్నాయి అనేటి అన్నీ కూడా మనకు కళ్ళకు కన్న కట్టినట్టుగా చూపిస్తున్నారు. సో పిరమిడ్ చూడండి వెనకాల ఎలా ఉన్నాయో. ఇదంతా కూడా ఈజిప్ట్ అనమాట. ఎంత బాగా పెట్టారో, ఎన్ని పిరమిడ్స్ ఉన్నాయో చూడండి ఇక్కడైతే. సో చాలా చాలా బాగుంది. ఇది చూడండి, ఇక్కడ చూడండి పొగలు వస్తున్నాయి, నిప్పులాగా పెట్టారు. ఇది ఆర్టిఫిషియల్దే, బట్ దాంట్లో నుంచి పొగలు చూడండి భలే వస్తున్నాయి.
ఇది చూసారా, ఈ లేక్ చూడండి. ఇది వచ్చేసి largest artificial man made lake. దీనికి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కూడా వచ్చింది. అంత పెద్ద లేక్ అనమాట ప్రపంచంలోనే. ఇక్కడ చూడండి బోట్ డ్రైవింగ్ కూడా ఉంది. జనాలు అయితే బోట్లో ఎక్కి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఆ లేక్లో అలా వెళ్తుంటే చాలా బాగుంటుంది ఆ వ్యూ అయితే.
హాయ్.
ఇక్కడ చూడండి కేబుల్ కార్ సర్వీస్ కూడా ఉంది. సో ఇక్కడ నుంచి ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి అలా boulevard world మొత్తం కూడా చుట్టేసి రావడానికి. సో పైనుంచి చూస్తే మాత్రం వ్యూ అయితే చాలా బాగుంటుంది. అలా కేబుల్ కార్ సర్వీస్ కూడా చాలా బాగుంది. దానికి స్పెషల్గా టికెట్స్ ఉంటుందన్నమాట. దానికి సపరేట్ టికెట్ తీసుకొని వెళ్ళాలి. సో ఇక్కడ మేము మ్యాప్ అది చెక్ చేసుకుంటున్నాము. ఇంక ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఇంకా నెక్స్ట్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి మ్యాప్ అయితే చూసుకుంటున్నాము. మేము ఇప్పుడు గ్రీస్లో ఉన్నాము. గ్రీస్లో హౌసెస్ ఎలా ఉంటాయి, షాపింగ్స్ ఎలా ఉంటాయి అనేది కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. boulevard world అయితే చాలా పెద్దగా ఉంటుంది. తిరిగి తిరిగి కాళ్ళు అయితే నొప్పెడతాయి ఖచ్చితంగా. Riyadh సీజన్లో ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ బొమ్మలు అయితే తెగ ఉంటున్నాయి. ఇక్కడ ఏ షాప్కి వెళ్ళినా కానీ ఆ బొమ్మలే కనబడుతున్నాయి. పిల్లలైతే ఆ బొమ్మలు చూసినప్పుడల్లా ప్రాణం తీస్తున్నారు. ఒకటే మాదిరి గేమ్ ఆడు గేమ్ ఆడు అని చెప్పేసి వాళ్ళ నాన్నకు తప్పదన్నమాట, ఖచ్చితంగా గేమ్ ఆడాడు. ఆ గేమ్ గెలిచేది లేదు, బొమ్మలు వచ్చేది లేదు. సో ఇప్పుడు మేమైతే ఆఫ్రికాకు వచ్చామన్నమాట. ఆఫ్రికాలో ఎలా ఉంటాయి హౌసెస్, ఎలా ఉంటాయి, వాళ్ళు హ్యాండ్ మేడ్తో చేసే వస్తువులు ఎలా ఉంటాయి అనేది క్లియర్గా చూపిస్తున్నారు. ఎంత బాగా చేస్తున్నారు. చెప్పులు కుడుతున్నాడు ఆయన. అలాగే ఇటువైపు అయితే అన్ని మట్టితో చేసినవి అన్నీ కూడా పెట్టారు. చాలా బాగుంది. సో ఇక్కడైతే ఫ్రెష్గా ఫుడ్ తయారు చేస్తున్నారు. అప్పటికప్పుడే అందరు వేడివేడిగా తీసుకుంటున్నారు. బయట అయితే చలి అయితే విపరీతంగా ఉంది. ఈ చలికి అయితే వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది అనమాట. జనాలు చూడండి ఎంతమంది వచ్చారో, గుంపులు గుంపులుగా ఫుల్ రష్ ఉంది. సో అటు ఇటు అయితే కొన్ని షాప్స్ అలా ఉన్నాయి. అందరు కూడా బురకాల్లోనే కనబడుతుంటారు మ్యాక్సిమము. సో ఇక్కడైతే సౌదీలో అయితే మస్ట్గా ఇక్కడ saudi వాళ్ళైతే ఖచ్చితంగా బురకా వేసుకోవాల్సిందే. ఇంతకు ముందు అయితే ఎవరైనా సరే మన ఇండియన్స్ అయినా కూడా ఖచ్చితంగా బురకా లేనిది మాత్రం బయటికి వచ్చేవాళ్ళు కాదంట. ఇప్పుడైతే ఇంకా బురకా లేకుండా వస్తున్నారు. అది చూడండి, అందరు బురకాలోనే కనబడుతుంటారు. ఇప్పుడైతే చైనా దగ్గరకు వచ్చేసాము. చైనా మొరాకో పక్క పక్కనే ఉన్నాయి. సో ఇక్కడ ఏదో ప్రోగ్రామ్ జరుగుతుంది. వాళ్ళంతా కూడా గోలగోల చేసుకుంటూ వస్తున్నారు. అదేందో చూద్దాం పదండి.
హాయ్.
ఇప్పుడు మేమైతే చైనాలోకి ఎంటర్ అయిపోయామన్నమాట. సో చైనాలో చూడండి భలే పెట్టారు, ఆరెంజ్ కలర్లో అన్నీ కూడా దగదగ మెరిసిపోతున్నాయి. కలర్లో మాత్రం సూపర్గా కనబడుతుంది. అటు ఇటు అన్ని షాప్స్ పెట్టారు, ఫుడ్ షాప్స్ అలాగే బట్టల షాపులు ఇలా అన్ని పెట్టారనమాట. అన్ని ఆరెంజ్ కలర్లోనే ఉన్నాయి. నా డ్రెస్ కూడా ఆరెంజ్ కలర్లో కలిసిపోయింది దాంట్లో. ఇటు పైకి చూడండి, గేట్ పైన డ్రాగన్ బొమ్మలు పెట్టారు. ఇది చూసారా, మనం ఎంట్రన్స్లో చూసాం కదా గ్లోబ్ లాగా రౌండ్గా ఉందని చెప్పేసి, అదైతే ఎంత అందంగా కనబడుతుందో అక్కడ నుంచి. ఈ boulevard world అయితే సాయంత్రం నాలుగు గంటలకు స్టార్ట్ అయ్యి మిడ్ నైట్ రెండు వరకు ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుంది. చాలా టైం స్పెండ్ చేస్తే తప్ప ఇదంతా కూడా పూర్తిగా తిరిగి చూడలేము. వావ్, అటు చూడండి boulevard world అని బ్యాక్గ్రౌండ్ అయితే భలే ఉంది కదా, సూపర్గా మెరిసిపోతుంది కలర్ కలర్గా. అలా చుట్టూ తిరిగి చూస్తుంటే సూపర్గా కనబడుతుంది boulevard world అయితే. అమ్మో, కెమెరాని ఇలా తిప్పుతుంటే కళ్ళు తిరుగుతున్నాయి. ఇది చూడండి, ఇదంతా కూడా ఆర్టిఫిషియల్ ఎక్వేరియం. లోపలంతా కూడా యానిమల్స్ వెళ్తున్నట్టు వస్తున్నట్టుగా, సో ఫిష్లు అలా వెళ్తున్నట్టుగా భలే పెట్టేశారు. సూపర్గా ఉంది చూడ్డానికి. ఇప్పుడు మేమైతే ఫ్రాన్స్లోకి ఎంటర్ అయిపోయాము. వావ్, ఆ వ్యూ చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో అక్కడ చూడండి ఈఫిల్ టవర్ కనబడుతుంది కదా, లైటింగ్స్ అంతా క్లోజ్ చేసేసారు. ఈఫిల్ టవర్ ఎంత బాగుందో, ఆ బుట్ట బొమ్మల్లాగా భలే ఉన్నారు వాళ్ళైతే. మా పిల్లలైతే ఇక్కడైతే ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ హైడింగ్ ఆడుతున్నారు అనమాట. వీళ్ళని పట్టుకోలేక తల ప్రాణం తోక్కొచ్చింది. అందులోకి వెళ్ళిపోయారంటే అస్సలు కనబడటం లేదు. మా విహాన్ అయితే అస్సలు కనబడటం లేదు. నాకైతే చాలా భయం వేసింది ఒక్కసారి, ఎందుకంటే మమ్మల్ని వెతుక్కుంటూ వాడు బయటకు వచ్చేసినా కానీ మేము వాడిని వెతుక్కుంటూ అటు లోపలికి వెళ్ళిపోయినా కానీ ఇంకా తప్పిపోతాము. వాడు వెనకాల కెమెరా పట్టుకొని ఒకటే రకంగా వాడు ఎటు పరిగెడితే అటు పరిగెడుతూ వచ్చాము. ఇలా బయటకు వెళ్ళినప్పుడు అయితే పిల్లల్ని అయితే ఒకరు కాకపోతే ఒకరు చూసుకుంటూనే ఉంటాము. మా రెండు కళ్ళు నాలుగు కళ్ళు చేసి వాళ్ళ మీదనే మొత్తం కళ్ళేసి చూస్తూ ఉంటాము. పాపం మా హస్బెండ్ అయితే నేను వీడియో తీస్తుంటే తనే పట్టుకొని ఉన్నారనమాట పిల్లల్ని ముగ్గురిని కూడా. అమ్మయ్య, పా ఫైనల్గా ఒక దగ్గర అయితే స్థిరంగా వచ్చి కూర్చున్నాము. తిరిగి తిరిగి కాళ్ళు నొప్పెడుతున్నాయి, బయటేమో చలి విపరీతంగా ఉంది. సో ఇక్కడైతే పిజ్జా తీసుకుందామని చెప్పేసి వచ్చాము. ఇక్కడ చూస్తేనేమో పిజ్జా అయితే వేడివేడిగా అప్పుడే ఫ్రెష్గా చేసిస్తున్నాడు. సో అందుకని చెప్పేసి పిల్లలందరూ కూడా పిజ్జా తింటామని చెప్పారు. సో అందే ఒక పిజ్జా అయితే తీసుకొని అందరం కూడా తినేసి బయలుదేరాము.
ఇప్పుడైతే మేము సూపర్ హీరో విలేజ్కి వచ్చాము. ఇక్కడ చూడండి అన్నీ కూడా షాప్స్, ఫుడ్ స్టాల్స్ అలా ఉన్నాయన్నమాట. ఎంత పెద్దగా ఉన్నాడు సూపర్ హీరో అయితే, వావ్. ఇక్కడైతే కొద్దిగా Shopping చేసాము. మా పిల్లలైతే ఇంకా ఇక్కడ సూపర్ హీరో ఉన్నాడు కాబట్టి అక్కడ బొమ్మలు అవి ఉన్నాయి. ఒకరేమో సూపర్ హీరో తీసుకున్నారు, ఒకరేమో స్పైడర్ మ్యాన్ తీసుకున్నారు. మా పాప ఏమో తనకు బ్యాగ్కి కీ చైన్ తీసుకుందనమాట. సో వాళ్ళకి నచ్చిన Shopping అయితే వాళ్ళు చేసేసారు ఇక్కడ. ఇప్పుడు మేము ఇటలీకి వచ్చాము. వావ్, ఇక్కడ చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో వాళ్ళైతే, ఎంత బాగుంది, చాలా గ్రేస్ఫుల్గా చేస్తున్నారు కదా, సో బ్యూటిఫుల్ అసలుకి. ఇక్కడ చూడండి ఎంతమంది చూస్తున్నారు ఆ ప్రోగ్రామ్ని, అందరు కూడా చక్కగా నిల్చొని ఎంజాయ్ చేస్తున్నారు ఆ ప్రోగ్రామ్ని అయితే. మా పిల్లలు కూడా డ్యాన్స్ చూసుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు, క్లాప్స్ కూడా కొడుతున్నారు. పిలిచినా పలకటం లేదు. ఇది చూడండి మా పాప అయితే పిలిచినా తల కూడా తిప్పటం లేదు, క్లాప్స్ కొడుతూ అటువైపే చూస్తుంది. డ్యాన్స్ అయితే సూపర్గా చేశారు. సో ఇక్కడ చూడండి రెడ్ కలర్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, రోజెస్ అవి అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇటంతా వచ్చేసి పిల్లలకి పెద్దలకి ఎగిరేటి దుంకేటి పెద్ద పెద్ద రైడ్స్ ఉన్నాయి. ఇంకా మొత్తం అడ్వెంచర్ రైడ్సే, చాలా పెద్దగా ఉన్నాయి. ఇలాంటి రైడ్స్ అయితే నేనైతే అస్సలు ఎక్కలేను, నాకైతే చాలా భయము. ఇది చూడండి ఇదైతే భలే ఉంది, చాక్లెట్స్ ఐస్ క్రీమ్స్ అన్నీ ఉన్నాయి దాంట్లో. సో సిద్ధమవుతున్నారు ఈ రైడ్కి అయితే. నాకైతే చాలా భయం వేస్తుంది అలాంటి రైడు. అబ్బా ఇది చూడండి ఈ రైడ్ అయితే భలే ఉంది. వామ్మో తలకిందులు అవుతున్నారు. సాహసం చేయరా డింబక, ప్రాణాన్ని బిగించి గట్టిగా ఒక నిమిషం పాటు అలా పట్టుకొని కూర్చున్నారు వాళ్ళు. గుండె జారి చేతిలోకి వస్తుందన్నమాట. వామ్మో ఈ రైడుని చూస్తేనే సగం ప్రాణం పోతుంది. సో ఇది చూడండి ఇదైతే భలే ఉంది, ఉయ్యాల ఊగినట్టు పైన ఆకాశంలో ఊగినట్టుగానే ఉంటుంది. కానీ మొత్తానికైతే ధైర్యం చేసి ఈ రైడ్ ఎక్కాము. ఇదైతే హాయిగా సేఫ్గా దాంట్లో కూర్చోవడం పైకి తీసుకెళ్తుంది. ఇదిగో ఎక్కేసాము. సో పైకి వెళ్తున్నాము. అలా పైకి వెళ్తే ఏంటంటే మనకి boulevard world మొత్తం కనబడుతుంది అనమాట. చుట్టూ అలా రౌండ్గా తిరుగుతూ నెమ్మదిగా పైకి తీసుకెళ్తుంది. సో అలా సేఫ్గా అందరం పిల్లలం పెద్దలం అందరం కూర్చొని చూడొచ్చు అనమాట. ఎంత ప్రశాంతంగా పైకి దాకా తీసుకెళ్తుందో అంతే ప్రశాంతంగా నెమ్మదిగా కిందికి తీసుకొస్తుంది. ఆ రైడ్ అయితే చాలా బాగుంది. ఇది చూడండి మా పిల్లలైతే దుంకడానికి ఎగరడానికి ఈ రైడ్ ఇది చేస్తున్నారు. వాళ్ళకి ఎంత ఇష్టమో ఇలా గెంతడం అంటే. సో గెంతండి గెంతండి, ఎంత గెంతుతారో గెంతండి అని చెప్పేసి ఆ రైడ్ అయితే ఎక్కించాము. వాళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఫైనల్గా మనమైతే ఇండియాకి వచ్చేసాము. అబ్బా ఎన్ని దేశాలు తిరిగినా మన దేశానికి వస్తే ఆ ప్రశాంతతే వేరు, ఇండియాకి వచ్చామంటే ఆ సంతోషమే వేరన్నమాట. సో చూస్తుంటే అన్నీ చూస్తున్నాను, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయా అని చెప్పేసి చుట్టూ చూస్తున్నా. ఫైనల్గా తాజ్మహల్ అయితే కనబడింది. తాజ్మహల్ అయితే తాజ్మహల్ లాగా లేనే లేదు. సో ఇక్కడ కొద్దిగా ప్రోగ్రామ్స్ అలా జరిగినట్టున్నాయి, అయిపోయాయి ఆ ప్రోగ్రామ్స్ ఏవో.
తాజ్మహల్ చూస్తున్నాము. తాజ్మహల్ అంతా మనం అనుకున్నంత ఎక్స్పెక్ట్ చేసినంత తాజ్మహల్ లాగా లేదు, ఓకే ఒక మాదిరిగా ఉంది. సో ఇంకా తాజ్మహల్ ముందు కొన్ని ఫొటోస్ అలా దిగేసి చుట్టూ తిరిగి ఫుడ్ స్టాల్స్ అలాగే అక్కడ కొన్ని ఇండియన్ డ్రెస్సెస్ అలా పెట్టారు. చూసేసి హ్యాపీగా బొలివార్డ్ వరల్డ్ని అయితే ఎంజాయ్ చేసాము. ఇండియానే లాస్ట్ అనమాట ఇక్కడ నుంచి ఎగ్జిట్. సో మీ మీరు కూడా మాతో పాటు ఈ బొలివార్డ్ వరల్డ్ని ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేము ఇక్కడ సౌదీలో ఉంటున్నాం కాబట్టి మీరు నా నుంచి ఎలాంటి వీడియోస్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కింద కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.